Hello guys, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి అబ్బా. లైక్ కొట్టి వీడియోని కంటిన్యూ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మొన్న నిన్న మార్నింగ్ నిన్న మార్నింగ్ మొన్న మార్నింగ్ ఇంకా అక్కడ వచ్చేసి నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. ఇంకా వేసేసినాక తర్వాత అయితే అదైతే సగం అయితే వాష్ చేసింది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే వాష్ చేసింది అనమాట. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉండగా షాంపూ అయితే పోస్తూ ఉన్నాను. అంటే ఫస్ట్ వేరే షాంపూ పోస్తా, బట్టలు క్లీనింగ్ చేసే షాంపూ పోస్తా. తర్వాత అయితే fifty percent thirty per fifty percent clean చేసినాక ఇంకా థర్టీ పర్సెంట్ ఉన్నదనంగా ఈ మన కాంపౌండ్ షాంపూ అయితే పోస్తా. ఎందుకంటే బట్టలు స్మెల్ మంచిగా ఉండడానికి అది పోస్తా అన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేసాను కదా, వేసాక తర్వాత ఇంకా సాంబార్ అయితే పెడతా ఉన్నాను. ఇంకా సాంబార్లోకి అదైతే ఆర్డర్ పెట్టాను అనమాట. అదే నేను ఇంతకుముందు వీడియోలో చూపెట్టాను సాంబార్లోకి ఏదేది పడుతుందో. అండ్ అందులో అయితే నేను వీడియో తీయడం మర్చిపోయానండి. గుమ్మడికాయ వచ్చింది, రెండు గుమ్మడికాయలు వచ్చాయి. అదే మనం కూర వండుకునే గుమ్మడికాయనే, ఆ గుమ్మడికాయ రెండు వచ్చాయి. అండ్ వంకాయ ఒకటి వచ్చింది, చిన్న ఆనియన్ ఒకటి వచ్చింది, ములక్కాయలు మూడు వచ్చినాయి, బెండకాయలు రెండు వచ్చినాయి, పచ్చిమిర్చి మూడు వచ్చినాయి, సొరకాయలు రెండు వచ్చినాయి. ఇంకా అవైతే ఇంకా అందులో వేసి కరివేపాకు కూడా వచ్చింది, కరివేపాకు కూడా రెండు రెమ్మలు వచ్చింది. ఇంకా సాంబార్లకి ఏమేమి అవసరం పడతాయో అవన్నీ అయితే ఆ బాక్స్లో అయితే వచ్చినాయి అనమాట. ఆ బాక్స్కి ఎంత పడిందో మరి, ఇంకా అదైతే బుక్ చేశాను అనమాట. ఇంకా బుక్ చేస్తే ఇంకా పప్పు సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ సాంబార్ కుదిరింది. చా ఇంకా అక్కడైతే సాంబార్ అయితే మరుగుతూ ఉంది. ఇంకా అది మరిగేంతసేపు మరిగి అదైతే మరుగుతూ ఉంటుంది. ఇంకా మరిగేంతసేపు అయితే బట్టలు వాషింగ్ మిషన్లో అయిపోయినాయి. ఇంకా అవి అయిపోగానే బట్టలు ఆరేసి సాంబార్ అయితే పోపు పెట్టాలి. ఇంకా అవన్నీ ఉడికిపోవాలి కదా, మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా ఉడికిపోవాలి కదా. అవి అయితే ములక్కాయ వంకాయ అవన్నీ ఉడికిపోయేదాకానైతే ఇంకా మసలు పెట్టాను అనమాట. ఎప్పుడు వేరే ఇంకో స్టైల్ చేసేది, ఇప్పుడు ఇంక ఇలా చేద్దాం, ఇలా చేయడం చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి అన్నీ సాంబార్లోనే వేసి మరగబెట్టాను అనమాట. మొన్న చేసిన సాంబార్ అయితే ఫ్రై చేసిన అనమాట. ఫస్ట్ ఫ్రై చేసి ములక్కాయ, ఈ బెండ బెండకాయ, ఈ టమాటా ఇవన్నీ మొన్నేమో ఫ్రై చేసి వేసిన సాంబార్లో. ఇంక ఈరోజు అయితే సాంబార్లోనే మరగబెట్టిన అన్నమాట. ఒకసారి ఇట్లా ఒకసారి అట్లా చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుందని చెప్పేసి ఇంక ఇట్లయితే చేసాను అనమాట సాంబార్ అయితే. ఇంకా అక్కడైతే బట్టలు ఆరేసిన బట్టలు ఆరేసిన ఇంకా తర్వాత పోపు కూడా పెట్టేసిన అనమాట సాంబార్ అయితే. పోపు పెట్టేసినాక తర్వాత కొబ్బరి బొండ అయితే ఇంకా స్వీట్కి అయితే తాగిస్తూ ఉన్నాను అన్నమాట. ఆమెకి కొద్దిగా కురుపు అయిందనమాట. అది ఓనికి కొబ్బరి బొండ తాగిస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా కొబ్బరి బొండ అయితే ఇంకా అదైతే ఆర్డర్ పెట్టాను. ఇదొకటి అది ఇదొకటి ఆర్డర్ పెట్టాను. ఇది కూడా కోకోనట్ కొబ్బరి నీళ్ళు అన్నమాట. ఇంకా అది కూడా ఆర్డర్ పెట్టాను. ఇంకా ఆ స్టిక్కర్ దానికి వచ్చింది. ఈ స్టిక్కర్ తీసేసి ఆ సంతూర్ సబ్బులకి వేస్తూ ఉన్నట్టు అయితే అట్లా కాదు నాన్న ఇట్లా దీనికి వచ్చింది అని చెప్పేసి మళ్ళీ దీనికైతే వేసాను. ఇంకా మంగళవారం కదా, కడప అయితే అట్లా అయితే అలంకరించుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మా హస్బెండ్ అయితే ఈ శివచింతకాయలు ఎంతమందికి తెలుసో కామెంట్లు అయితే చేయండి. మా సైడ్ అయితే శివ శివచింతకాయలు అయితే అంటారు వీటిని. అప్పుడు చాలా ఉండే, మా ఇంటి పక్కకే ఉండే అన్నమాట చెట్టు ఇది. మంచిగా తెంపుకొని తినేది చిన్నప్పుడు. నాకు ఇవి అవి చూస్తే చిన్నప్పుడు జ్ఞాపకాలు మొత్తం గుర్తుకొచ్చినాయి. ఇవి ఎంత అవి ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే శివచింతకాయలు అంటారు అంటారు వీటిని అయితే. ఇంకా వీటిని చూడగానే చాలా సంతోషమైంది, మంచిగా తినేసిన వీటిని అయితే. తర్వాత సాయంత్రం వచ్చేసి ఇంకా ఎగ్ బజ్జీ మిర్చీలు అయితే చేశాను అన్నమాట. కొద్ది పిండి మిగిలింది, మళ్ళీ ఇంకొక ఆలు కట్ చేసి ఆలు బజ్జీ కూడా వేసేసాను. అండ్ ఎగ్ బజ్జీ, ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ ఇవైతే వేసాను అనమాట. ఇంకా అక్కడి వరకు మొన్న నిన్న ఈవినింగ్ వరకు బ్లాగ్ అది. ఇది ఇక్కడి చెల్లి ఇంకా ఈరోజు మార్నింగ్ అన్నమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినా, ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంక ఇల్లు చిమ్మేసి తర్వాత పాలు గిట్ల అయితే పెట్టాలన్నమాట. మార్నింగే లేచాను, ఇంకా ఇల్లు చిమ్మేసిన. ఫస్ట్ అయితే బాల్కనీ మొత్తం చిమ్మేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇల్లు కూడా చిమ్మేసి ఇంక ఇల్లు అయితే మాప్ అయితే పెట్టాలి. ఎప్పటికప్పుడు మాప్ పెట్టేసుకుంటే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ పిల్లలు అయితే లేవ్వలేదు, ఇంకా వాళ్ళని అయితే లేపాలి. ఫస్ట్ ఫస్ట్గా పనులు అయితే వేసేస్తే ఫాస్ట్గా వేసుకొని నిమ్మలంగా కూర్చోవడం నాకు అలవాటు, అది ఎక్కువ నేను ఫాలో అవుతా. ఏదైనా పని ఉంటే దన్న అయిపోవాలండి, ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా వేసేసుకుంటా. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోతా, తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చేయడమా, ఇల్లు చిమ్మేయడమా, ఇంకా పనులు అయితే చేసేసుకొని ఇంకా రైస్ అవన్నీ పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అక్కడైతే ఇల్లు అయితే చిమ్మడం అయిపోయింది. మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా వచ్చేస్తుంది మీకు నోటిఫికేషన్ అయితే. అండ్ లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా ఇక్కడైతే ఇల్లు చిమ్మడం అయితే అయిపోయింది.
ఇక్కడ సైడ్ అయితే పాలు అయితే పెట్టిన, ఇంకా టీ పౌ చాయ్కి టీ పౌడర్ అల్లం అయితే వేసేసిన. ఇంకా పాలు మరగగానే కొన్ని ఇందులో పోసేసుకుందాం. మరగనికైతే వస్తూ ఉన్నాయి పాలు. మరుగుతో ఇటు పోసేసుకొని పక్కకు పెట్టేసుకుంటే టీ మరుగుతుంది, ఇటు చాయ్ మరుగుతుంది.
కొన్ని అందులో పోసేసిన, కొన్ని పిల్లలకు ఉంచేసిన. ఇది కూడా ముట్టేసుకుందాం. చాయ్ మరుగుతుంది, కొద్దిగా పోద్దాం. ఇక్కడ చాయ్ రెడీ అయిపోతుంది. ఇటు పాలు సిమ్లో పెట్టినామంటే పాలు మరుగుతాయి. ఇంకా అటు టీ కూడా మరిగిపోతుంది. కప్పులు అయితే తీసేసుకున్నాం. కొన్ని పాలు తాగుతావా?
ఇంక ఇల్లు చిమ్మేసి తర్వాత పాలైతే పెట్టేశాను అన్నమాట. ఇంకా పాలు పెట్టేసిన, వాళ్ళకి పాలు కూడా పోసేసిన. ఇంకా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయి ఫ్రెష్ అప్ అయితే చేసేసిన. ఇంకా అక్కడైతే ఇంకా టోనీకి కూడా పాలు పోసిన అనమాట. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ కానికి వస్తుంది. ఇంకా సెవెన్ అయితే కాలేదు, సెవెన్ అయితే కా కానికి వస్తుంది. ఇంకా టోనీ టోనీ అయితే పక్కకు కూర్చున్నాడు అనమాట. ఇంకా వానికి కూడా పాలు పోసిన, పాలు చల్లారి పనికి ఫ్యాన్ వేసి ఫుల్ పెట్టిన అనమాట. ఇంకా అవి చల్లారి అవి చల్లారితే వాడైతే తాగేస్తాడు. ఇంకా రెడీ అయ్యి కూర్చున్నాడు అనమాట టోనీ అయితే. ఇంకా అక్కడైతే మేము కూడా టీ అయితే తాగేస్తూ ఉన్నాను. పాలు పాల ప్యాకెట్ అసలు టేస్ట్ ఉండలేదండి, ఎంత మంచిగా పెట్టినా కానీ టేస్ట్ అనేది ఉండలేదు. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త పెడితే మళ్ళీ కలుసుకుందాం.